ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరికీ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నా చేతిలో ఉన్నటువంటి దీపాన్ని తాకు, నీ జీవితం ఒక దీపపు వెలుగులా వెలిగించబోతున్నాను. తప్పకుండా నీ జీవితం అంతా అంటే నీ ఇంతవరకు నీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధను అనుభవించి చీకటిమయం చేసుకున్నావు. ఆ చీకటిని తొలగించి నీ జీవితం ఒక దీపపు వెలుగులా కాంతివంతంగా వెలగబోతుంది. తప్పకుండా ఈ బాబాపై పూర్తి విశ్వాసం నమ్మకం ఉంచి ఈ సందేశాన్ని విను. ఇది కేవలం నీకోసం మాత్రమే నేను ఇస్తున్నటువంటి సందేశమని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి అంటే మన సాయి కుటుంబ సభ్యులందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని ఎవరైతే చూడడానికి వచ్చారో వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు నాకు ఆ లైక్ వల్ల అంటే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుందన్నమాట. సరే, ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీకోసం ఒక గొప్ప శుభవార్తను నీకు వినిపించబోతున్నాను. మరి ఈ సాయి మాటలు వినేందుకు నీవు సిద్ధంగా ఉన్నావని నేను అనుకుంటున్నాను. నీ మనసులో నీవు ఏ ప్రశ్న అయితే అంటే నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకు సమాధానం దొరకడం లేదని చాలా బాధపడుతూ ఉన్నావు కాబట్టి నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకు ఈరోజు సమాధానం ఇవ్వబోతున్నాను. అలాగే నీ విధిరాతను సైతం నేను మార్చబోయేటువంటి ఒక మంచి శుభవార్తను నీవు వినేటువంటి ఒక మార్గాన్ని నీకు నేను తప్పకుండా అందించబోతున్నాను. నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్న నాకు మాత్రమే తెలుసు, అన్నీ తెలుసు. అయితే నీకు మాత్రం ఏమనిపిస్తుందో తెలుసా? నా మనసులో ఉన్న బాధంతా కూడా నాకు మాత్రమే తెలుసు, బాబాకు అసలు ఏం తెలుసు, బాబా అసలు వింటున్నాడా అనేటువంటి అనుమానాన్ని నీవు ఎక్కువగా కలిగి ఉంటున్నావు. నీ గురించి నీ మనసులో మెదలాడేటువంటి ప్రశ్నల గురించి అన్నీ నాకు తెలిసిపోయాయి. తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా నాపై ఉంది. నీవు కోరుకునే విధంగా జరగడం లేదని ఎన్నో రకాలుగా నువ్వు బాధపడడం సహజమే. ఎన్నో రోజులుగా ఒక పని తలపెట్టినా కూడా అది ముగింపు అనేది రాకుండా నాకు అసలు విజయం అనేది రావడం లేదు బాబా అనేదే కదా నీ బాధ. ఏ పని తలపెట్టినా అందుకైనటువంటి అడ్డంకులో లేదంటే నష్టపోవడం లేదంటే ఇలా జరుగుతూనే ఉంటుంది. బాబా నాకు అదృష్టం అనేది అసలు రాదా, నాకు విజయం చూడాలని ఉంటుంది. నేను కూడా ఒక మనిషినే కదా, ఒక బిడ్ నీ బిడ్డనే కదా అని అనుకుంటూ ఉంటావు. ఒక విషయం చెప్తాను, నీ కర్తవ్యం గొప్పదైనప్పుడు అంటే నువ్వు చేసే అంటే నీ కష్టాలను చూసి భయపడుతూ ఉంటావా చెప్పు? ఆ కష్టాలు ఎదురైనప్పుడు అలా కూర్చుంటావా ఎప్పుడైనా? కానీ నిరాశ అనేది ఏ కథకు కులం ఏ కథకు కూడా మూలం కాదమ్మా. నిరాశ అనేది గెలుపును తీ తీసుకురావడానికి ఎప్పుడు కూడా సహాయపడదు. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేయి.
నీ సంకల్పం ఏమిటో నాకు తెలుసు కదా, అది నెరవేరాలని కదా నీ ఆశ. కాబట్టి నీ ఆశ, నీ మనసులో ఉన్నటువంటి ఆశను నెరవేర్చేటువంటి బాధ్యత నా మీద ఉంది. కాబట్టి నీ కర్తవ్యం కోసం, నీ సంకల్పం కోసం తప్పకుండా నువ్వేం చేయాలో నాకు బాగా తెలుసు. కాబట్టి ముందుగా దాని గురించి నువ్వు ప్రయత్నించు. అప్పుడు నీకు ఫలితం వెంటనే రాకపోవచ్చు, కానీ తర్వాత మాత్రం తప్పకుండా నీకైతే ఆ ఫలితానికి నువ్వు ఎంత ఆనందించేటువంటి బహుమానంలా నువ్వు తప్పకుండా భావిస్తావు. ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటావు. నీ గెలుపు అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు నీ శక్తికి మించి నువ్వు ప్రయత్నించి ఫలితం రాకపోయినా కూడా నిరుత్సాహపడవద్దు. ఎందువల్ల అంటే జీవితంలో లాభ నష్టాలు, కష్ట సుఖాలు అనేవి సహజం కాబట్టి. బాబా నా వల్ల కావడం లేదు అని నేనెప్పుడు కూడా అలసిపోలేదు, కానీ పోరాడి పోరాడి ఇప్పుడైతే అలసిపోయాను. ఇక అంతా కూడా నువ్వే చూసుకోవాలని నాపై భారం వేసి ఉన్నావు చూడు, అప్పటి నుండి నీ భారం అంతా కూడా నేను తగ్గిస్తూ వచ్చాను. ఇప్పటికే నీరసపడిపోయి ఎంతో అంటే సూర్యుడు ప్రకాశాన్ని కోల్పోయిన విధంగా నీవు కూడా నీ యొక్క ప్రకాశాన్ని కోల్పోయి విసుగు చెంది ఉన్నావు. ఇక నీవు విచారించని అవసరం లేదు. తప్పకుండా నీవు దేని గురించి అయితే నిరుత్సాహం చెంది ఉన్నావో దానిలోనే నీవు గొప్ప ఫలితాన్ని అయితే చూడబోతున్నావు. బలహీన పడడం అనేది సహజమే, నేను ఒప్పుకుంటాను. అంటే ఏదైనా కానీ నీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరినప్పుడు, లేదంటే నీకు ఎక్కువసార్లు ప్రయత్నించి ప్రయత్నించి ఇక నాకు ఆ పని అవ్వడం లేదని విసుగు చెందినప్పుడు దానివల్ల మీరు నిరుత్సాహపడడం పడడం ఎదుర్కొన్నటువంటి అవకాశాలు ఏర్పడతాయి. కానీ ఆ సమయంలోనే ఇంకాస్త ధైర్యంగా నువ్వు ముందుకు వెళ్ళాలన్నమాట. అవకాశం మీకు తప్పకుండా కూడా ఉంటుంది. అలాగే దానివల్ల మీకు ముందు ముందు రాబోయేటువంటి రోజుల్లో మంచి మంచి ఫలితాలను పొందేటువంటి అర్హత కూడా ఉంటుంది. నీవు ఎంత పోరాడితే నీకు కూడా అంత లాభం అనేది అంతే విధంగా ఉంటుంది. చూడమ్మా, ఏదైనా కానీ విజయం అనేది నువ్వు పోరాడే దాన్ని బట్టే నిన్ను చేరుకుంటుంది. ఆ గెలుపు వచ్చినప్పుడు ఆ సంతోషం, దాని విలువ అనేది ఇంకాస్త పెరుగుతుంది. నా బిడ్డల కోరికలను నేను కాక మరెవరు తీరుస్తారు? నేను వారిని అనుగ్రహించడం కోసమే కదా నా యొక్క అవతార కార్యాన్ని దాల్చాను. బాబా అనుగ్రహం పొందడానికి ఏ విధమైనటువంటి నిబంధనలు ఉండవు. ఆయనకు మీతో ఉన్నటువంటి బంధం వలన తండ్రి బిడ్డ ప్రేమించిన విధంగా ప్రేమిస్తాడు. తండ్రి బిడ్డలో ఉండేటువంటి యోగ్యత ప్రేమిస్తాడు లేదు కదా. అలా ఉండి బిడ్డ యొక్క అర్హత ఏమిటి? ఆ తండ్రికి జన్మించడమే కదా ఏకైక బంధం. ఆయన బిడ్డను ప్రేమిస్తారు అంతే. అలాగే మన గురువు అయినటువంటి సాయి కూడా తండ్రిలాగే మనల్ని ప్రేమిస్తూ ఉంటాడు. మనమందరం కూడా ఆయన బిడ్డలం కాబట్టి మనం ఏదైనా ఎక్కువగా ఆలోచిస్తున్నా, లేదంటే కంగారు పడుతున్నా, లేదంటే ఆందోళన చెందుతున్నా, అధైర్యపడుతున్నా వాటన్నిటినీ కూడా బాబాగారు అంటే మనం ఆయన్ని ఏ విధంగా అయితే నమ్ముతామో ఆయన కూడా మనల్ని అంతే విధమైనటువంటి ప్రేమతో ఎప్పుడు కూడా సమానమైనటువంటి భావనతో చూస్తూ ఉంటారనమాట. మనకు ఏ కష్టం రాకూడదని ముందు నుండే మనకు అన్ని విధాలుగా అన్ని సూచనలను అందిస్తూ ఉంటారు. అంతేకాదు, మనం చిన్న చిన్న ప్రయత్నాలకు అంటే చిన్న చిన్న విషయాలకు భయపడిపోతున్నా, లేదంటే మనకు మంచి జరిగేటువంటి అవకాశం మన చేతులారా వదిలేసుకున్నటువంటి అవకాశం ఏర్పడినప్పుడు బాబా దానికి మన నుండి దూరం చేయకుండా తిరిగి మన అనుకున్న వస్తువును కానీ, లేదంటే మన మనసులో ఉన్నటువంటి ఏదైనా కానీ ఆలోచనలన్నిటినీ కూడా అది తప్పు తప్పు అని తెలియజేసేటువంటి ప్రయత్నాన్ని అయితే కానీ తెలియజేస్తారు. అది సందేశం ద్వారా కావచ్చు, లేదంటే ఇతర ఏ వ్యక్తుల ద్వారానైనా కావచ్చు. మనకు మంచి చెప్పేటువంటి ప్రయత్నం ఆయన మనకు ఎప్పుడు కూడా చేసేందుకు ముందే ఉంటారు. ఇంకా బాబాగారు తన బిడ్డలకు ఏ విధంగా కాపాడుకుంటారు అంటే, చూడమ్మా, నీకు కాలం మారిపోయింది, అలాగే సమయం దాటిపోతుంది, నేను అనుకున్నటువంటి గమ్యాన్ని మాత్రం నేను చేరుకోలేకపోతున్నానని ఎప్పుడు కూడా నిరుత్సాహపడవద్దు. దేని గురించి అయినా కానీ ఎక్కువగా ఆలోచించొద్దు, దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఏదైనా కానీ నీ వద్దకు రావాలని రాసిపెట్టి ఉన్నప్పుడు మాత్రమే అది నీ వద్దకు వస్తుంది. అంతవరకు నువ్వు చేయాల్సిన పని ఏమిటో తెలుసా? నీ పని నువ్వు చేసుకుంటూ శ్రద్ధగా నీ యొక్క ఎన్ని ఒడిదుడుకులను ఎదురైనప్పటికీ కూడా నువ్వు తప్పకుండా దాన్ని పొందాలని ఆశగా ఉన్నప్పుడు దానికోసం నువ్వు అహర్నిశలు అయినా సరే కష్టపడాలి. ఎందుకంటే ఒక విజయాన్ని నువ్వు పొందాలంటే అది కొన్ని కొన్ని సులువుగా ఉండేటువంటి కావచ్చు, కొన్ని అతి కష్టమైనవి ఉండవచ్చు. కానీ నువ్వు పొందాలి అని అనుకుంటున్నది చాలా కష్టమైనది కాబట్టి ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది నీకు నువ్వు పొందాలంటే నువ్వు ఇంకాస్త ఎక్కువగా శ్రమించవలసినటువంటి అవసరం అనేది ఉంటుంది. అలాగే మధ్య మధ్యలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవలసినటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. వాటన్నిటినీ దాటితేనే కదా త్వరగా నీ ప్రయాణం అనేది ఎంత హాయిగా ఉంటుంది. అలాగే ముందు ముందు అంటే ఇప్పుడు నువ్వు ఎన్ని కష్టాలనైతే ఎదుర్కొన్నావో ఆ తర్వాత నీకు వచ్చేటువంటి జీవితం కూడా అంతే విధంగా పూల బాటలా ఉంటుంది. కాలం మారిపోతుంది. బాబా ఇప్పుడు ఉన్నటువంటి సమయం కూడా నాకు ఎక్కువగా లేదు అని అన్నీ కూడా నాకు వ్యతిరేకమైనటువంటి రోజులే గడిచిపోతున్నాయి. ఇంకా ఈ విధమైనటువంటి జీవితాన్ని ఎన్ని రోజులు గడపాలో చెప్పు అని అనుకుంటున్నావేమో. అలా ఎప్పుడూ అనుకోవద్దు. కాలం మాత్రమే మారుతుంది కానీ నువ్వు ఎప్పుడు కూడా ఒకేలా ఉంటావు కదా. నీ మనసుకు తగిన విధంగా, నీ ఆలోచనలకు తగిన విధంగా నువ్వైతే మారిపోతూ ఉంటావు కదా. ఇది నువ్వే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నీకు నువ్వు అర్థం చేసుకొని జాగ్రత్తగా ఆలోచించుకొని ఎప్పటికీ నీ అంటే ఏ సమయంలో నీ ఏ పనిని ఎలా చేయాలి అనేటువంటి చాతుర్యం నీలో ఉండాలన్నమాట. అప్పుడే నీలో ఇంకాస్త ఎక్కువగా నువ్వు చేసేటువంటి పనిపై నీకు తపన ఏర్పడుతుంది. అప్పుడు విజయం అనేది కొంచెం చేరువలో కూడా ఉండేది కాస్త ముందుకు వస్తుంది. దానివలన నీవు అతి త్వరలోనే విజయాన్ని పొందేటువంటి అవకాశాలు ఏర్పడతాయన్నమాట. నీ గురించి అంతా నేను చూసుకుంటాను. నీకు ఏం కావాలి, ఏ సమయానికి నీకు ఏం అందించాలి, వీటన్నిటినీ కూడా నేను ముందే రాసిపెట్టి ఉంచాను. కాబట్టి నీ విధిరాతను సైతం నీవు ఎదిరించగలిగినటువంటి శక్తిని ఇచ్చేటువంటి గొప్ప శుభవార్తను వినేటువంటి అవకాశాన్ని నువ్వు పొందబోతున్నావు అని ఊరికే అన్నానా? ఏమిటి నీ విధిరాతను సైతం నేను మార్చబోయేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని నీకు సృష్టించబోతున్నాను. అదే అనే కదా అర్థం.
కాబట్టి ఈ సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం కూడా అదే. ఇప్పటి వరకు నీవు పొందనటువంటి జీవితాన్ని ముందు ముందు రోజుల్లో పొందబోతున్నావు అనే కదా అర్థం. విధి రాతను మార్చేస్తున్నాను అంటే అదే కదా. అంటే నువ్వు తప్పకుండా మంచి శుభవార్తను వింటావని ముందే నేను నీకు సూచిస్తున్నాను. సంతోషంగా ఉంటావని, ఈ సాయి ఎప్పుడు కూడా నీకు ఆనందమైన జీవితాన్ని ఇస్తాడని నీకు నేను మరలా గుర్తు చేసి చెప్తున్నాను. నీ జీవితంలో ఉన్న కష్టాలనన్నీ కూడా తొలగించి, అంటే నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న చీకటినంతా కూడా నేను పారద్రోలి నీకు ఒక దీపపు వెలుగులా ఉన్నటువంటి జీవితాన్ని, ప్రకాశమైన ప్రకాశవంతమైనటువంటి సంతోషంగా ఉన్నటువంటి జీవితాన్ని నీకు నేను తప్పకుండా అంది అందించబోతున్నాను. మరి నువ్వు నేను చెప్పే విషయాల్లో చక్కగా ఆనందంగా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. నేను చెప్పే విషయాలన్నీ శ్రద్ధగా ఉండు, వింటూ ఉండు. తప్పకుండా నీకంతా కూడా మంచి జరగబోతుంది. నీకు ఇస్తున్నటువంటి తీర్పుగా నేను చెప్పేదాన్ని భావించు. నీకు ఎంతో అదృష్టం ఉండబట్టి ఈరోజు ఈ సందేశంలో ఉన్నటువంటి ఈ సాయి చెప్పే మాటలను నువ్వు వినబోతున్నావు. రాక ఒక రాకతో నీ బంధం అంటే ఏదైనా కానీ నీ జీవితం అనేది మారబోతుంది. వారెవరో తెలుసుకొని తప్పకుండా తెలుసుకొని ఆనందించు. నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు రాబోతుంది. ఇదంతా కూడా జరుగుతుందా, అసలు నిజమేనా అనే అనుమానం మాత్రం నువ్వు వ్యక్తపరచవద్దు. అద్భుతం అనేది ఒకటి ఉంటుంది. అది ప్రతి ఒక్కరి జీవితాల్లోకి ఏ సమయంలో రావాలో అదే సమయంలో ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అలాంటిదే ఇప్పుడు నీకు కూడా రాబోతుంది. చూడమ్మా, జీవితంలో ఒక మంచి మార్పునైతే ఈరోజు నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. నీ నుండి నువ్వు ఏ విధమైనటువంటి తప్పు చేయలేదు, కానీ అన్ని బాధలు కూడా తట్టుకుంటూనే వస్తున్నావు. ఇన్ని బాధలు నేను పడుతూ ఉంటే నువ్వు మాత్రం చూస్తూ ఉన్నావు తప్ప ఎలాంటి సమాధానం ఇవ్వలేదు కదా బాబా అని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు. నీ సమస్యలను, నీ బాధ్యతలను నేను ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూ ఉన్నాను. నువ్వు బాధపడుతున్నప్పుడు నీకు ఆనందం కల్పించడం కోసం నేను ఎంతగా ఆరాటపడుతున్నానో నీకు తెలియదు. నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి నేనే రాబోతున్నాను. అదేమిటి బాబా కొత్తగా చెప్తున్నారు, నన్ను నువ్వు వెతుక్కుంటూ రావడం ఏమిటి? ప్రతిరోజు ప్రతిక్షణం నా చుట్టూనే ఉంటున్నావు కదా అని అంటావేమో. అలాగే నేను ఎప్పుడు పిలిచినా కూడా చటుక్కున పలుకుతాను అంటావు. మరి ఇప్పుడు కొత్తగా నన్ను వెతుక్కుంటూ రావడం ఏమిటి అని నువ్వు నన్ను ప్రశ్నించొద్దు. చూడమ్మా, నేను సర్వంతర్యామిని. ఎవరు ఎప్పుడు ఎలా ఏ సమయంలో పిలిస్తే ఆ సమయంలో వారి వద్ద అలా నేను వాలిపోవడం ఈ బాబాకు తెలిసినటువంటి గొప్ప విద్య. ప్రస్తుతం ఇప్పుడు నీకు నా అవసరం అనేది చాలా ఉంది, చాలా ముఖ్యమని నాకు అర్థమైంది. కాబట్టి నువ్వు పిలిచినా పిలవలేకపోయినా, నాపై అలకను చూపించినా చూపించలేకపోయినా అవన్నీ కూడా నేను పట్టించుకోవడం లేదు. కేవలం నువ్వు ఏ సమస్యతో అయితే నువ్వు బాధపడుతూ ఉన్నావో ఆ సమస్యను నీ నుండి దూరం చేసేందుకు నువ్వు పిలవకపోయినా సరే నేనే నీ వద్దకు నీ జీవితంలోకి రాబోతున్నాను. ఒక గొప్ప మార్పునైతే నీకు తప్పకుండా నేను చూపించబోతున్నాను. ఆ మార్పుతో నీ జీవితం చాలా సంతోషంగా ఉండబోతుంది. ఎప్పుడు కూడా గొప్పగా నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉండబో చెప్తున్నాను. ఎవరి ఆనందాన్ని వారు పొందాలని మాత్రమే ఉన్నారు. కానీ మిగతా వారు ఎవరైనా కానీ కష్టాల్లో ఉన్నా లేదంటే వారికి ఏదైనా కానీ కష్టం రాబోతుందని తెలిసినా దూరంగా వెళ్ళిపోతున్నారు. ఇది మానవ నైజం. కానీ అందరూ అలా ఉంటారని నేను చెప్పను. కానీ ప్రతి ఒక్కరిలో ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ఇప్పుడు నీకు ఎదురైనటువంటి సమస్య అలాంటిదే. నీ చుట్టూ ఎవరూ లేరు. నిన్ను కష్టంలో ఉన్నప్పుడు కనీసం పలకరించే వాళ్ళు పలకరించిన వారు కూడా లేరు. ఏదైనా కానీ కష్టంలో ఉన్నానా ఉన్నావా కష్టానికి తగినటువంటి సహాయం ఈ విధంగా లభిస్తుందని సలహా ఇచ్చేవారు కూడా లేరు. కాబట్టి ఎవరు లేక చెప్పేవారు కూడా కనీసం నీ బాధను ఎదుటి వారితో పంచుకునే వారైనా లేక నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావో నీ మనసులో ఉన్న బాధను ఎవరికి చెప్పుకోలేక తెలియక ఎంతగా తల్లడిల్లిపోతున్నావో ఈ బాబాకు బాగా తెలుసు. అలాగే నువ్వు ఎవరితో కూడా ఏ విషయం కూడా చెప్పుకోని అవసరం లేదు. అలాగే నీ కష్టం గురించి మరెవరికి దగ్గరలో చేయి చాపి ఆ కష్టానికి తగినటువంటి సహాయాన్ని కూడా నువ్వు అర్థించని అవసరం లేదు. మరి ఏమిటి బాబా నువ్వు చెప్పాల్సింది? నువ్వు నాకు సహాయం అందించవు. పోనీ నేనెవరినైనా సహాయం కోసం అడుగుతానంటే ఈ విధంగా అయినా వారి ద్వారా నాకు సహాయాన్ని అందివ్వకపోతే మరి నేను ఎలా బ్రతకాలి? నా ఇప్పుడు ఉన్నటువంటి సమస్య నుండి నేను ఎలా బయటపడాలి అని నువ్వు నన్ను అడగొచ్చు. చూడమ్మా, నీకంటూ ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంది. నువ్వు ఎంతో మంచివాడివి, అలాగే మంచిదానివి. కాకపోతే నీకున్నటువంటి ఒక చెడు లక్షణం ఏమిటో తెలుసా? నువ్వు సాధించాలి అని కలలు కంటూ ఉంటావు కదా, ఆ కలలు కంటున్నటువంటి జీవితాన్ని నీకు దగ్గరలో ఉన్నటువంటి నీకు అతి చేరువలో ఉన్నట్టు ఉన్నప్పటికీ దాన్ని పట్టించుకోకుండా కేవలం నీ సమస్య నీ సమస్యపై మాత్రమే దృష్టిని దృష్టిని సారించి నీ సమస్య గురించి మాత్రమే నువ్వు బయటపడితే చాలు భగవంతుడా అని అనుకుంటూ ఉన్నావే తప్ప నీ ఎదుట ఎవరైనా సరే ఉన్నటువంటి గొప్ప లక్ష్యాన్ని మాత్రం నువ్వు మర్చిపోతున్నావు. అసలు నువ్వు ఏం చేయాలనుకుని ఒక మంచి పనిని ప్రారంభించావో ఆ పని యందు దృష్టిని సారించకుండా పూర్తిగా నువ్వు దాన్ని మర్చిపోయావు. దాని యందు నీకు ఎంత లాభం ఉంటుందో ముందు ముందు రోజుల్లో నీకే తప్పకుండా తెలుస్తుంది. దేన్నైతే వద్దని అనుకున్నావో దాని నుండే నీకు లాభం రావడం మొదలవుతుంది. అప్పుడు నీకు అర్థమవుతుంది, నేను దేని గురించి అయితే పట్టించుకోలేదో, దేనిలో అయితే నాకు లాభం రాదని దాన్ని పక్కన పెట్టేశానో అందులో ఇంత మంచి లాభం రాబోతుందా, నాకు ఇంత బాగా నాకు అదృష్టం కలిసి వస్తుందా అని నీకే అర్థమవుతుంది. దేన్ని కూడా తేలికగా తీసి పాడేయకుండా అది వస్తువైనా మనిషికైనా ఎవరితో ఎప్పుడు ఏ అవసరం వస్తుందో మనం చెప్పలేం కదా. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మన మన జీవితానికి ముఖ్యంగానే భావించాలి. ఏది లేకుండా అంటే ఏ ఉపయోగం లేకుండా మనకు ఆలోచన విధానాన్ని మనకు ముఖ్యంగా భగవంతుడు ప్రసాదించడు. అలాగే ఏ అవసరం లేకుండా ఏ మనిషినో ఏ వస్తువునో మన చెంతకు ఆ భగవంతుడు చేర్చడు. కాబట్టి దాని వెనుక ఏదో ఒక అర్థం అయితే ఉంటుంది. అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి పని అది నీకు సరైనది కాదని నువ్వు ఎలా నిర్ణయించుకుంటావు చెప్పు? దానివల్ల నీకు ప్రస్తుతం లాభం రాకపోయినా ముందు ముందు రోజుల్లో నువ్వు కష్టపడితేనే దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందేమో. అదంతా ఎందుకు పట్టించుకోవడం లేదు? నువ్వు కేవలం అప్పటికప్పుడు కేవలం నీకు లాభం కనిపిస్తే మాత్రమే ఆ పనిని నువ్వు చేస్తావా? లేదంటే దాని యందు నువ్వు అశ్రద్ధ చూపుతూ ఉంటావు కదూ. చూడమ్మా, ఇప్పటికైనా తెలుసుకో, ఏదైనా కానీ మనం కష్టపడి దాన్ని వదిలిపెట్టుకోకుండా తప్పకుండా దానిని ఏదో ఒక విధంగా సాధించే వరకు తీరాలి. అది మంచి మనసుతో నువ్వు ఎప్పుడైతే కష్టపడతావో ఆ కష్టం వెన కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఈరోజు కాకపోయినా రేపటి రోజున ఒక సంవత్సరం తర్వాత అయినా సరే ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని నీకు అందించి తీరుతాడు. అలాంటిది ఇప్పుడు కూడా నీ జీవితంలో జరగబోతుంది. గొప్ప అదృష్టాన్ని, మంచి మార్పును నీకు తీసుకువచ్చేలా చేయబోతున్నాను. ఆ మార్పును కూడా నేను నీ జీవితంలోకి అడుగు పెట్టిన తర్వాత నువ్వు తప్పక పొందుతావు. మరి ఇన్ని రోజులు కూడా పిలిస్తే పలకలేదేం బాబా అని అంటావేమో. నీ మనసు నిండా కూడా అనుమానపు మాటలు, అనుమానపు చూపులు, ఎంతో భీతితో భయంతో ఉండేటువంటి ఆ ఆలోచన విధానాన్ని కనుక నువ్వు బయటకు పంపించి ఉంటే అప్పుడు నీకు ప్రతిరోజు ప్రతి క్షణం కూడా నా నుండి ఏదో ఒక స్పందన అయితే వచ్చి ఉండేది. అలా కాకుండా కేవలం నీవు నీ సమస్యపై మాత్రమే దృష్టి పెట్టావు. మరి అలాంటప్పుడు నేను నీపై ఎలా దృష్టి పెట్టి సాధిస్తాను చెప్పు? కానీ ఇప్పుడు మాత్రం నువ్వు నన్ను పిలవకపోయినా నాపై నువ్వు గంపెడంత అలకపై ఉన్నా ఉన్నావు కాబట్టి అంతా కూడా తీర్చాలి కదా, అది నా బాధ్యత. బిడ్డలు మారం చేసినప్పుడు తల్లి ఏదో ఒక పదార్థం ఇచ్చి వారిని ఏ విధంగా అయితే హక్కున చేర్చుకుంటుందో నేను కూడా అంతే. నా బిడ్డలకు సరైనటువంటి అవసరం కావాల్సినటువంటి వారికి ఏదో ఒక సహాయాన్ని వారికి అందించినప్పుడే కదా వారి మనసులో కూడా ఈ సాయి రూపం నాటుకుపోతుంది. అలాగే అది నిశ్చలంగా ఉండాలి. ఎప్పుడైనా కానీ ఒక ఒక సహాయం అందిన తర్వాత మాత్రమే నాకు బాబా ఈ విధంగా సహాయం చేశాడని చెప్పి ఆ రోజు వరకు మాత్రమే బాబాని గుర్తుంచుకోవడం కాదు, తర్వాత కూడా మనం అప్పుడు ఆయన ద్వారా ఒక సహాయాన్ని పొంది ఉన్నాం కది కదా, అది ప్రతినిత్యం కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అది నేనే కాదు, ఏ భగవంతుడైనా సరే, లేదంటే ఏ మానవుడికైనా సరే, ఎవరికైనా నీకు సహాయం అందించినప్పుడు వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు మర్చిపోవద్దు. అలాగే వారికి ముందు ముందు రోజుల్లో ఏదైనా అవసరమైనప్పుడు నీ వంతు నువ్వు ఏదో ఒకటి అంటే నీ శక్తి మీద నువ్వు ఏ విధంగా అయితే వారికి సహాయాన్ని అందిస్తావో అంతే అందించు. అది నీకు శ్రీరామ రక్షలా ఉపయోగపడుతుంది, శ్రీరామ రక్షగా ఉంటుంది. కాబట్టి ఈరోజు నీ జీవితంలో రాబోతున్నటువంటి మార్పును, అలాగే ముందు ముందు రోజుల్లో రాబోతున్నటువంటి గొప్ప జీవితం గురించి తెలుసుకున్నావు కదా. ఇకనైనా నువ్వు దేని గురించి అయితే వదిలేసి పక్కన పెట్టావో ఆ పనిని మరలా తిరిగి పునః ప్రారంభించు. నీకు తప్పకుండా అందులో గొప్ప విజయం అయితే దాగి ఉంది. ఇది నేను నీకు చేస్తున్నటువంటి ప్రమాణంగా భావించు. అలాగే నేను నీకు అందిస్తున్నటువంటి గొప్ప సందేశంగా నువ్వు విన్నావు కాబట్టి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం నీకు అర్థమైందని అనుకుంటున్నాను.
సంతోషంగా ఎప్పుడు కూడా నీ జీవితం సంతోషంగా ఉంటుందని నీకు నేను మరలా గుర్తు చేసి చెప్తున్నాను. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ నీకు సమాధానం తప్పకుండా దొరికిందని అనుకుంటున్నాను. నీ విధిరాతను మార్చే విధంగా నీకు శుభవార్తను అందిస్తున్నానని కూడా మరలా గుర్తు చేసి చెప్తున్నాను. ఈ బాబా తీర్పు నీకెప్పుడు కూడా ఉంటుందని మరలా మరలా గుర్తు చేసి చెప్తున్నాను. ఒక గొప్ప అవకాశాన్ని నీకు నేను తప్పకుండా ఇస్తాను. ఎప్పుడు కూడా అంటే నీవు పొందనటువంటి జీవితాన్ని ముందు ముందు రోజుల్లో పొందబోతున్నావు. తప్పకుండా నీ విధిరాతను మారుస్తున్నాను. అదే కదా, నువ్వు తప్పకుండా మంచి శుభవార్తను వింటావని ముందే సూచిస్తున్నాను. సంతోషంగా ఉండు. జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలను ఎదుర్కొని ఇంతవరకు నువ్వు కేవలం ఇలా ఒక విగత జీవిలా బ్రతికి ఉన్నావు. అది కేవలం నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం మాత్రమే అని నాకు తెలుసు. ఇన్ని రోజులు నువ్వు పడినటువంటి జీవితంలో ఎన్నో చీకటి రాత్రులను, అంటే నిద్రలేని రాత్రులను ఎప్పుడు కూడా ఏడుస్తూ, బాధపడుతూ, కుమిలిపోతూ, మనసులో ఎంతో దుఃఖంతో నిద్రపోయినటువంటి రోజులు, నిద్రలేనటువంటి రోజులు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఆ రోజులన్నిటినీ తొలగించి నీ జీవితం ఒక దీపపు వెలుగులా వెలుగుతుంది అని నీకు ఈ సందేశం ద్వారా తెలియపరిస్థితిగా సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.